నమస్తే, నేను మీ రుద్ర. మీరు చూస్తున్నారు a9MAA News. TDP కార్యకర్తలు ఆందోళనగా చెందుతున్నారా? పార్టీపై గెలిచిన ఎమ్మెల్యేలపై నాయకులు కార్యకర్తలు ఆందోళనగా ఉన్నారా అంటే అవుననే సమాధానాలు అయితే వస్తున్నాయి. అధికారంలోకి వచ్చే ఆరు నెలలైనా మాకు ఏమీ చేయలేదు అని కొంతమంది అంటుంటే, డబ్బులు ఇస్తేనే మాకు పనులు అవుతున్నాయని మరో కొంతమంది అంటున్నారు. ఉదాహరణకు నిన్నటి రోజున కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి మాట్లాడిన మాటలే నిదర్శనం. ఒకసారి వారు ఏం మాట్లాడినారో ఒకసారి చూద్దాం.
లోకేష్ గారి రెక్కల కష్టం మీద చంద్రబాబు నాయుడు గారు అహోరాత్రులు అవమానాలు జైళ్ళకు పోయి అధికారం తీసుకొని వస్తే కొంతమంది ఎమ్మెల్యేలు లేక కొంతమంది ఇన్ఛార్జీలని పేర్లు చెప్పుకొని కార్యకర్తల దగ్గర రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు లంచాలు తీసుకొని మనం బియ్యం డీలర్షిప్లు లేకుంటే గ్రామ ఇవ్వం తీసుకుంటే ఎంత తప్పండి ఇది. మన కార్యకర్తల దగ్గర మనం లంచాలు తీసుకుంటే ఎట్లా? ఎక్కడ మనం సమన్వయంతో పోవాలి? ఏ లీడర్ ఎట్లా పనిచేసినాడు, ఏ కార్యకర్త ఎట్లా పనిచేసినాడు, పనిచేసిన కార్యకర్తకి తగ్గ గుర్తింపు ఇవ్వాలి. జైల్లో పోయినోడు, రోడ్ల మీద బొర్లాడినోడు, ఆర్థికంగా నష్టపోయినోడు, ఆన్నే ఉన్నోడు, నిన్న మొన్న వచ్చినోడు వైసీపోడు ఏదో లప్టంగా వేసుకొని పోతే ఎట్లా? అంటే లంచం ఎవడిస్తే వాళ్ళకి పనులు చేస్తారా మీరు? అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జెండాను నమ్ముకొని జైల్లో పోయినారు. మేమంతా బుల్లెట్లు గాయాలకి ఈరోజు తిరగబడి మేము ఫైట్ చేసినాం. చంద్రబాబును నమ్మినాం, లోకేష్ని నమ్మినాం, తెలుగుదేశం పార్టీ జెండాను నమ్మినాం. ఈరోజు నమ్మిన కార్యకర్తలకు, నాయకులకు ఈరోజు ఇంత అవమానాలు, ఇది చాలా రాంగ్ పోతుంది.
రైట్, చూశారు కదా, చాలా స్పష్టంగా అయితే చెప్పారు. కార్యకర్తలకు కూడా ఏమైనా పనులు కావాలంటే మీరు డబ్బులు తీసుకొనే పని చేస్తున్నారు అని. అంటే ఇవి ఎందుకు అన్నాడు ఆయన, ఎవరిని టార్గెట్ చేసి అన్నారు అనే దాన్ని కూడా ఒకసారి మనం చూద్దాం. కర్నూలు జిల్లాకి సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో రెండు వైసీపీ గెలిచినవి, ఆలూరు, మంత్రాలయం. సో ఇంకా ఐదు, ఐదింటిలో కూడా ఒకటి ఆదోని బీజేపీ. రైట్, ఇంకా నాలుగు ఉంటాయి. నాలుగింటిలో కూడా ఒకటి కర్నూలు మంత్రి టీజీ భరత్. సో ఎమ్మెల్యేలు డబ్బులు తీసుకొని పని చేస్తున్నారు అంటే ఆయన మంత్రి కాబట్టి మంత్రి హోదాలో ఉన్నాడు. సో ఆయనను కూడా గడ్డ పెట్టేస్తే కూడా ఇంకా ముగ్గురు ఉంటారు. So Kodumur Dastagiri, Yemmiganur B V Jayanageswara Reddy, Pattikonda K E Shyambabu, వీళ్ళ ముగ్గురిని టార్గెట్ చేసినారా లేక ఇన్ఛార్జీలు కూడా అన్నాడు. ఆలూరు వీరభద్రగౌడ్, మంత్రాలయం రాఘవేంద్రారెడ్డి, వీళ్ళని ఏమైనా టార్గెట్ చేసినారా?
ఇన్ఛార్జీలు అని చెప్పుకొని డబ్బులు తీసుకుంటున్నారు అని కూడా అన్నాడు. నిజమైన కార్యకర్తకు, పార్టీ జెండా మోసిన వాడికి, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగిన వాడికి, కేసులు మీద వేసుకున్న వాడికి పనులు కావట్లేదు. నిజమైన కార్యకర్తలకు గుర్తింపు లేదు. కార్యకర్తలకే డబ్బులు అడుగుతున్నారు, కార్యకర్తలనే డబ్బుల కోసం వేధిస్తున్నారు, డబ్బులు ఇవ్వందే పనులు కావట్లేదు అని అయితే కార్యకర్తలు కూడా చెప్తున్నారు. ఏదైనా పదవి కావాలంటే కూడా డబ్బులు చేతుల పట్టు పని పట్టు అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యేల తీరు మారాలి అని అయితే తిక్కారెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇకనైనా మీరు మీ తీరు మార్చకపోతే అధిష్టాన దృష్టికి తీసుకెళ్తాను, లేదంటే తప్పు నేను చేసిన వాడిని అవుతాను, మీరు చాలా రాంగ్ రూట్లో ఉన్నారు అని అయితే వారు అయితే ఘాటుగానే స్పందించారు. సో ఇక ముందట మళ్ళీ ఏం జరుగుతుందో మళ్ళీ చూద్దాం. చూస్తూనే ఉండండి a nine maa news.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.